హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Women Development Society. ఇవి వచ్చేసి ఆర్డర్ బ్లౌజులు అండి. మొత్తం శారీ పీకో ఫాల్స్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ అనమాట. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి నాతోటి మహిళా మణులందరికీ. ఉదయం లేచినప్పటి నుంచి అలసట ఎరగక భర్త కోసం, పిల్లల కోసం, సంసారం మొత్తం మనదే అన్నట్టుగా, సామ్రాజ్యం అంతా మనదే అన్నట్టుగా శ్రమిస్తాం కాబట్టి సంవత్సరానికి ఒకరోజు మనల్ని గుర్తిస్తున్నారండి. రోజు మన రోజే కాకపోతే మనకు వచ్చేసి ఒక రోజు కేటాయించి మహిళా దినోత్సవం అంటున్నారు. మనం కూడా దాని గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? కరెక్టా కాదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఆర్డర్ బ్లౌజెస్ అండి, మొత్తం రెడీ చేసి పెట్టామన్నమాట. మళ్ళీ సాయంకాలం డైలీ హెమ్మింగ్స్ అయినాయా లేదా, ఉక్సులు కుట్టినరా లేదా, పీకో ఫాల్స్ కరెక్ట్ ఉందా లేదా అన్నీ చెక్ చేసుకోవాలి మనం వచ్చేసి. ఎందుకంటే ఏ ఒకటి తేడా ఉన్నా పొరపాటున ఇంత రెడీ చేసి ఉక్సులు కుట్టకపోయినా వాళ్ళు వచ్చేసి ఏదో ఫంక్షన్లో పెళ్ళిలో వేసుకొని చూసుకోవాలనుకున్నప్పుడు ఎట్లుంటుంది? కాబట్టి అన్నీ మనం చెక్ చేసుకోవాలి. ఈ శారీ పైన బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా డిజైన్ వచ్చిందండి కలంకారీ మోడల్లో. అయితే ఇక్కడ వచ్చేసి మనకు పింక్ డిజైన్ వచ్చింది కాబట్టి మనం పైపింగ్ కూడా పింకే ఇచ్చామన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం మల్టీ కలర్ ఉంది కాబట్టి డోరీ మల్టీ కలర్ ఇచ్చామన్నమాట. ఇలా మ్యాచింగ్ ఈ ఇక్కడికి ఇక్కడికి తెలుస్తుంది కదండి మనకి, ఇట్లా మ్యాచింగ్ ఇచ్చాము. ఈ కలర్ ఈ కలర్ సేమ్ ఉండాలని చెప్పేసి ఇట్లా ఇచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా పెళ్లి గిరాకులు ఉన్నాయి ఏమన్నా కావాలంటే ఆర్డర్ చేయండి. అనుకున్న టైంలో స్టిచ్ చేసి ఇస్తాము. వర్కర్స్ ఉంటారు కాబట్టి ఎంత ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రెడీ అయిన బ్లౌజెస్ అనమాట. శారీలు, చీరలు వచ్చేసి పీకో ఫాల్స్ కూడా మనమే చేస్తాం అనమాట, ఇక్కడ చేయిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది బోట్ నెక్ వెనుక ట్రయాంగిల్ షేప్, ముందర వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. సెల్ఫ్ కలర్ శారీకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా షాప్స్ పెట్టుకోవాలి, రన్ చేసుకోవాలి అనుకుంటే మంచి ప్లాన్ చేసుకోండి, మంచిగా వర్కర్స్ని పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి, స్టిచ్చింగ్ ఎలా ఉంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి మరొక్కసారి. మనది వచ్చేసి Women Development Society organisation plus YouTube channel Vijayalakshmi tailoring centre. మన అడ్రస్ వచ్చేసి Jadcherla, Kalwakurthy road, Himalaya restaurant opposite, Kalwakurthy road అండి. అందరికీ తెలుసు పాత వాళ్ళకి, కొత్త వాళ్ళు ఎవరైనా మళ్ళీ నేర్చుకోవాలనుకున్నా కానీ మహిళా సాధికారత దిశగా మనం పని చేస్తున్నామని మనకున్న చిన్న పనిలోనే ఒక 6, 7, 8 మందికి పని ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేయడానికి ట్రై చేయండి, సోమరితనం వీడండి. మనకు నేర్చుకున్న చిన్న పనిలోనే మనం బ్రతుకుతూ 10 మందికి బ్రతుకునివ్వచ్చండి. మనం చేస్తున్న ఏ పనైనా మనము గౌరవంగా చెప్పుకోవచ్చు. Okay friends, thank you. టోటల్గా మళ్ళీ ఒక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.